నమస్తే వెల్కమ్ టు జెడ్ నైన్ న్యూస్ నేను శ్రీలత నిన్న జూలైలో జరిగిన ముప్పై ముప్పై ఒకటి మెడికల్ బోర్డ్ అన్యాయం అక్రమమని హెచ్ఎంఎస్ జనరల్ సెక్రటరీ రియాజ్ అహ్మద్ అన్నారు మందేవ్ మందమర్రి హెచ్ఎంఎస్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో రియాజ్ అహ్మద్ మాట్లాడారు ఈ కార్యక్రమంలో హెచ్ఎంఎస్ జనరల్ సెక్రటరీ కామ్రేడ్ రియాజ్ అహ్మద్ హెచ్ఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు తిప్పారపు సారయ్య మందమర్రి ఏరియా హెచ్ఎంఎస్ వైస్ ప్రెసిడెంట్ శ్రీ జె శ్రీనివాస్ సెంట్రల్ వైస్ ప్రెసిడెంట్ పార్వతి రాజరెడ్డి కార్యదర్శి ఎర్ర శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు జీవితం ఒక పైస రాకుండా వాళ్ళు జీతాలు తీసుకోకుండా అన్ఫిట్లు ఉన్నారు కదా అన్ఫిట్ చేస్తారు కదా అని అనుకుని వాళ్ళు ఉంటే ఇవాళ ఫిట్ అంటే దాని అర్థమేంటిది ఏంటిది బేరం కుదరలేదా పైసలు ముట్టలేదా ఎందుకు ఫిట్ చేసి ఒకవేళ నిజంగానే వాళ్ళు ఫిట్ అని ఇవాళ ఫిట్ అన్నావు మరి ఆ రోజు ఎందుకు ఫిట్ అనలేదు తొమ్మిది నెలల కింద ఫిట్ చేస్తే వాళ్ళు హాయి హాయిగా డ్యూటీ చేసుకునే వాళ్ళు కదా ఒక్కొక్కరి ఒక్కొక్కరికి నెలకు లక్ష యాభై వేల రూపాయల నుండి రెండు లక్షల వరకు నష్టమైంది ఇంత నష్టం చేసి ఇవాళ ఫిట్ చేయడం సరైనది కాదు మళ్ళీ బోర్డు నిర్వహించండి వాళ్ళకి అందరికీ అన్ఫిట్ చేయండి మీరే అన్ఫిట్ చేసి ఆరు నెలల కింద తొమ్మిది నెలల కింద అన్ఫిట్ చేసి మీరు సిగ్నల్స్లో పెట్టి ఇవాళ ఫిట్ అనడంలో అర్థం లేదు దీని మీద మాకు అనుమానాలు వస్తున్నాయి అందరికీ అనుమానాలు వస్తున్నాయి చాలామంది హార్ట్ అటాక్ వచ్చే పొజిషన్ ఉంది అదేవిధంగా వీళ్ళను ఈ మీ మీ బోర్డు అంటే ఏంటిది మెడికల్ బోర్డు అందరికీ అన్ఫిట్ చేయాల్సిందే నువ్వు ఎవరినో దొంగలను పట్టుకోకుండా దొంగలను పట్టుకోవడం చాతగాక వీళ్ళు నువ్వు పైసలు ఇచ్చినావు నువ్వు పైసలు ఇచ్చినావు అని పైసలు ఇచ్చిన వాళ్లకు అన్ఫిట్ అయిన వాళ్ళకు వేధించడం విజిలెన్స్ వాళ్ళు ఇది సరైన విధానం కాదు తక్షణమే హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది రీ మెడికల్ కాదు వాళ్ళందరికీ అన్ఫిట్ చేయాలి నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే హైదరాబాద్ డాక్టర్లు అవసరం లేదు రెండు సంవత్సరాల సర్వీస్ ముందు అప్లికేషన్ పెట్టుకుంటే అందరికీ అన్ఫిట్ చేస్తే ఈ ధందానే నడవదు కదా ఈ ధందాకు స్కోప్ ఇచ్చింది రికగ్నైజ్డ్ ఉన్నది మీరే కదా మళ్ళీ ఇందులో ఓర్మేలకు మళ్ళీ మజ్జూరు చేసిండ్రు ఫిట్ చేసిన మజదూరు చేసిండ్రు సర్దార్కు మజ్దూరు చేసినారు ఆపరేటర్కు మజ్దూరు చేసింది ఏంటి ఇది ఒకవైపు నిన్ననే గుర్తింపు సంఘంలో స్టేట్మెంట్ ఇచ్చిండ్రు మేము సూటబుల్ జాబ్ ఇప్పిస్తున్నాం ఏది సూటబుల్ జాబ్ ఇదేనా మజదూరా సూటబుల్ జాబ్ సిగ్గుండాల గెలిచిన సంఘాలకు రికగ్నైజ్డ్ యన్కు నిన్న పేపర్స్ మీద స్టేట్మెంట్ ఇచ్చుకున్నారు మేము మాట్లాడడం అన్ఫిట్ అయిన సర్దార్ మైనింగ్ సర్దార్ ఎలక్ట్రిషన్ ఫిట్టర్ ఆపరేటర్ అంతా సూటబుల్ జాబ్ ఇస్తామని ఇవాళ మజ్దూరు చేసింది దీంతో మీ యొక్క చాతాగానితనం ఏటీసీ ఐఎన్టీసీ చాతాగానితనం దీంతో బట్టబైలైంది కనుక వీళ్ళని నమ్మకండి సింగరల్ మేనేజ్మెంట్కి హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది ఆ కుటుంబాలందరినీ ఆదుకోవాలి యాభై నాలుగు మంది కుటుంబాలు యాభై ఐదు మంది కుటుంబాలను ఆదుకోవాలి వాళ్ళందరికీ అన్ఫిట్ చేసి మళ్ళీ కొడుకులకు ఉద్యోగాలు ఇవ్వాలని హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది